హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? చాలా బాగా రోజుల తర్వాత వీడియో చేస్తున్నా. ఇది బహ్రెయిన్లోని అతి పురాతనమైన కట్టడం, ఫోర్ట్. చాలా బాగుంది. మేబీ గూగుల్ రికార్డ్ ప్రకారం 4000, 5000 ఇయర్స్ పురాతనం అని చెప్తారు. 4000 నుంచి 5000 సంవత్సరాల పురాతనం అని చెప్తారు. కానీ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా చాలా బాగుంది. యునెస్కో వాళ్ళు అండర్టేక్ చేసారు కాబట్టి చాలా బాగా కాపాడుతారు. ఎందుకంటే కట్టడం ఒకటైతే దాన్ని కాపాడుకోవడం ఇంకోటి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎన్ని సంవత్సరాలు ఇంత చెక్కు చెదరకుండా చూడొచ్చు. చిన్నపాటి కచ్చర కూడా లేకుండా, ఒక చిత్తు పేపర్ లేకుండా కూడా చాలా నీట్గా కాపాడుకుంటారు. అలాగే మన ఇండియన్స్ కూడా చాలా మంది విజిట్ చేస్తారు ఇక్కడికి. ఇండియన్స్, ఫారిన్స్ చాలా మంది వస్తూనే ఉంటారు. మన వాళ్ళు ఎవరైనా బహ్రెయిన్లో ఉంటే వీకెండ్స్లో కానీ లేదంటే మీకు చుట్టూ దొరికినప్పుడు సరదాగా వచ్చి చూడండి. ఎందుకంటే ఇలాంటి ప్రదేశాలు ఒక హిస్టరికల్ కదా, మనకు మళ్ళీ మళ్ళీ దొరికేటి కావు. మన దేశం విడిచిపోయినప్పుడు మళ్ళీ మనం రాలేం కదా. ఇక్కడ ఉన్నప్పుడు విజిట్ చేయరు, చూడండి. ఎందుకంటే కనీసం పరిజ్ఞానం తెలుస్తుంది కదా, ఒక పురాతన కట్టడం ఎలా కట్టారు, దాని విలువ ఏంటిదని మనం తెలుసుకోవచ్చు. దాన్ని ఎలా మెయిన్ ఏంటంటే దాన్ని ఎలా కాపాడుతారు, ఎలా హ్యాండిల్ చేస్తారు అని దాన్ని చూసుకోవచ్చు. ఓకే, ఒకవేళ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోల కోసం. Okay, bye, thank you.
ఖాలత్ అల్ బహ్రెయిన్ 4 సంవత్సరాల చరిత్రకు ఇది సాక్ష్యం. అయితే కోట యొక్క పరిసర ప్రాంతం ఎలా ఉంటుందంటే సముద్రానికి ప్రక్కన
మంచి విశాలంగా చాలా పెద్దగా ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మన దగ్గర గోల్కొండ కిల్లా, అలాగే మన కరీంనగర్కి వస్తే ఎలివేంద్ర కిల్లా అలాంటి అటు వరంగల్కి వెళ్తే అక్కడ మన పోర్ట్ సెట్ లాగా ఉన్నాయి.
చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. దీని బహుళంతస్తుల భవనంగా కూడా చెప్పుకోవచ్చు.
ఇది కూడా అలాంటిది.
మనకి కింద నుంచి చూస్తే మాత్రం ఒక కోటలా కనబడుతుంది, కానీ లోపలికి వెళ్తే ఒక 4-5 అంతస్తుల విభాగం లెక్క ఉన్నది.
దీనికి కూడా మంచి చరిత్ర ఉంది. కాకపోతే మన దగ్గర ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ తక్కువ. దీన్ని ఎంత మెయింటెనెన్స్, ఎంత క్లీన్, ఎంత నీట్గా పీపుల్స్ కూడా మంచి వాకింగ్ చేసుకోవడానికి ప్లేస్ కూడా పెట్టారు.
చాలా అంటే చాలా ప్రాచీనం స్టోరీ కూడా ఉంది దీనికి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు 3 నుంచి 4 తెగల వాళ్ళు దీన్ని పరిపాలించారు.
సరదాగా మన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి విజిట్ చేయండి. Okay, bye, thank you.
అయితే కోటను చూస్తే పోర్చుగీస్ వాళ్ళు కట్టినట్టు అంటారు, కాకపోతే అంతకు ముందు నుంచి ఇక్కడ ఉన్నట్టు చెప్తుంది. క్రీస్తుకు పూర్వం 2300లోనే దీన్ని ఒక శక్తివంతమైన రాజధానిగా వాళ్ళు ఏర్పరచుకొని దిల్మున్ నాగరికతకు, అలాగే మెసొపొటేమియా, ప్రస్తుతం ఉన్న ఇరాక్, సింధు లోయ భారతదేశంకి ఇక్కడ నుంచి వాణిజ్య వ్యాపారాలు సాగించేవారని కూడా చెప్తున్నారు.
3 minutes.
అయితే ఈ పురావస్తు శాఖ ఎప్పుడైతే ఇక్కడ తవ్వకాలు మొదలుపెట్టిందో అప్పుడు ఇక్కడ దొరికిన కొన్ని పురావస్తు సామానులు, ముద్రలు కానీ, లేకుంటే అప్పుడు వాళ్ళు వాడిన కుండలు కానీ అలాంటివి వీళ్ళకు తవ్వకాలు దొరికినాయి.
మనం ప్రస్తుతం నేను చూస్తే గోడను చూస్తే మన దగ్గరనైతే రాయితో కట్టకం జరుగుతుంది. రాయి కాకుండా ఒక విచిత్రంగా కనబడుతుంది, చాలా బాగుంది. అయితే ఇదే మనం ఎందుకంటే పురాతనమైన కట్టడాలను ఎందుకు సందర్శించాలంటే ఇప్పుడు ఇంత హై టెక్నాలజీ ఉన్నా కూడా ఒక బిల్డింగ్ కడితే మహా అయితే 30 సంవత్సరాలు నిలవడం లేదు. 4000 నుంచి 5000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కట్టడం ఇంకా కూడా చెక్కు చెదరకుండా ఉన్నదంటే మనం దాన్ని గర్వించేంత స్థితిలో లేకున్నా కూడా, మనకు ఆ స్థాయి లేకున్నా కూడా సంతోషపడాలి. ఎందుకంటే కనీసం ఆ జ్ఞాపకం ఇప్పుడు మనం చూడడానికి ఆ అవకాశం మనకు దొరికింది. అంతేకాకుండా వీటిపైన కూడా ఎన్నో యుద్ధాలు, సంధి అంటే అప్పుడు ఈ రాజులకు రాజుల మధ్య యుద్ధాలు జరిగినప్పుడు సంధి ఏర్పరచుకుంటారు కదా, అటువంటి సమావేశాల కోసం దీన్ని ఒక కోట మీన్స్ రక్షణ కోటగా దీన్ని ఉపయోగించుకొని ఇక్కడ నుంచి కొంతమంది వేల మంది జీవితాలు కూడా బాగుపడే ఉన్నాయి, పోయినవి కూడా ఉన్నాయని ఒక హిస్టరీ చెప్తుంది. అయితే చాలా వరకు ఇంకా అద్భుతమైన విషయం ఏంటంటే దీన్ని 2005లో యునెస్కో వాళ్ళు ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడం జరిగింది. దానివల్ల ఏం జరుగుతుందంటే ఇక్కడున్న ప్రతిదీ వాళ్ళు కేరింగ్ చేస్తారు. అంటే ఏమాత్రం డ్యామేజ్ కాకుండా దాని రక్షణ కానీ దాని ప్రతిదీ ప్రొటెక్ట్ వాళ్ళే చూసుకుంటారు. అంటే అదొక గర్వించదగిన విషయం. మన దగ్గర చాలా ఎంతకంటే పురాతన కట్టడాలు ఉన్నాయి, కాకపోతే యునెస్కో గుర్తింపు పొందలేకపోతున్నాయి. కారణం ప్రభుత్వాల మరి ఏంటో తెలియదు కానీ అంటే రాబోయే తరాలకి ఇది ఒక సంపద కదా. ఇప్పుడు మనం ఎక్కడో ఏ దేశం నుంచి వచ్చి కూడా ఇక్కడ చూడడానికి అవకాశం దొరికిందంటే అది ఉండడం వల్లనే కదా మనం చూసింది. అంటే కాపాడాలి, కాపాడితేనే భావితరాలకు దీనికి నుంచి తెలుస్తుంది ఏంటిది, కనీసం చరిత్ర తెలుసుకోగలుగుతారు. అది చేయాల్సింది ఏం లేకున్నా కూడా చరిత్ర అయితే తెలుసుకోగలుగుతారు. అందుగురించే పెద్దలు ఎప్పుడే కానీ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ను ఏ రూపకంగా వాళ్ళు దాచిపెట్టిపోతారు.
అట్లా కాదు, అక్కడ చూపిస్తుంది ఆల్రెడీ. పోవాలి.
దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది.
అట్లా
అయితే దీని పక్కనే సముద్రం ఉంది, లాస్ట్లో మనకు చూడొచ్చు. ఇప్పుడు పైన కోట పైన ఉన్నాం.
గూగుల్ మ్యాప్స్
సో దీంట్లో కూడా అప్పుడున్న భద్రత కోసం అంటే అన్ని రకాలైన విలువైన వస్తువులు దాచుకోవడం కానీ, లేదంటే కొంత సంపదను దాచడం కోసం కానీ చీకటి గదులు కూడా ఉన్నాయి లోపల.
ఇండియాలో అనుకుంటా, ఇక్కడ కూడా.
లైటింగ్ లేని కారణంగా మనం దాన్ని సరిగా చూపించలేకపోయినా ఒకటి రెండు కనబడతాయి. ఇక్కడికి వస్తే ఇది వచ్చి నాకు తెలిసి ఏంటంటే సమావేశం జరిగినప్పుడు లేదంటే ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికో లేకుంటే బయట వాళ్ళని చూడడం కోసం ఒక స్టేజ్ మాదిరిగా ఉంది. చుట్టూ ఒక కందకం. ఈ కందకం ఏంటంటే ప్రతి కోటకి ఇలాగనే కందకాలు మన దగ్గర కూడా అదే మాదిరిగా ఉన్నాయి. అవి వాటర్ నింపి వదిలే వాళ్ళ లేకుంటే ఏంటిదనే తెలియదు కానీ ప్రతి కోటకైతే ఈ రకంగా కందకాలు అయితే ఏర్పాటు చేసారు.
చాలా విశాలంగా చాలా బాగుంది. ఎందుకంటే ఏదో కొత్తగా ఇప్పుడే చేసిన మాదిరిగా చూడొచ్చు. ఏ మాత్రం దాన్ని డ్యామేజ్ కాకుండా చాలా శుభ్రంగా, అంటే ఒక చెత్త పేపర్ కూడా మనం ఇక్కడ చూడలేము.
ప్రీవియస్
వేస్టేజ్ అనేది కనబడకుండా అంత నీట్గా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నది.
నాకు ఎందుకంటే దోపిడీ దోపిడీ చేసిన వాళ్ళే దేవుడికి చేయరు కదా.
చాలా బాగుంది. ఆనందపడాల్సిన విషయం. ఎందుకంటే మన దగ్గరికి వెళ్తే ఏంటంటే చెట్లు, పుట్టలు, గడ్డి, తేళ్ళు, పాములే కనబడుతాయి. ఇక్కడ చూడొచ్చు మనకి అసలు ఆనవాళ్ళు లేవు ఇక్కడ. అంటే ఎంత నీట్గా ఎంత కేరింగ్ చేస్తారన్నది మనం చూసుకోవచ్చు.
దేశం
చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు అయితే.
ఇంకా
చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియోస్ చేయక కూడా దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది.
గోడల పైకి ఎక్కాను,
ఇది నా ఇప్పుడైతే ఇదే మొదటి వీడియో.
గోడ చాలా కొంచెం చేసి కూడా పెట్టారు. నేను చూసిన అక్కడ మా దగ్గర
ఈ కనబడుతున్నది చీకటి గదులు. ఎటువంటి దాదాపు చాలా ఉన్నాయి. ఈ ఒక్క దాంట్లోకి వెళ్ళి చూసినా కానీ చీకటిగా ఉంది.
నేనేమో ఈ
అందుకే వేరే చూడడానికి అంత లైటింగ్ లేని కారణం దాని వీడియో షూట్ చేయడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి వేరే దాంట్లోకి వెళ్ళలేదు.
వీడియో వస్తుంది, నేను దాని గురించి మాట్లాడుతున్నాను. ఇంకా పక్కన
దీనిలోకి వెళ్తే ఏంటంటే ఒక మధ్యలో ఒకటి బావి లాగా ఉంది. దానిలో అరబిక్ లాంగ్వేజ్లో ఏదో రాసి ఉంది, అది మనకు అర్థం కాలే. కానీ చూస్తే ఒక బావి లెక్కన ఉంది, కానీ లోపల లైటింగ్ ఉంది. లెటర్స్ గ్లాస్ పై లెటర్స్ రాసి ఉన్నాయి. అది మనకేం అర్థం కాలేదు, చదవడానికి కూడా మనకు అది అరబిక్ కాబట్టి మనకు తెలియదు, అదేంటో మనకు తెలియదు. ఇట్లాంటి గదులు చాలా ఉన్నాయి. చాలా అంటే బాగానే ఉన్నాయి. ఇంకా ఇంకా కొన్ని ప్రదేశాలకు వెళ్ళలేకపోయాను. కారణం ఏంటంటే సేఫ్టీ పర్పస్ వాళ్ళు క్లోజ్ చేసి పెట్టారు. అంటే లోపల డ్యామేజ్ ఉండొచ్చు, లేదంటే ఏదైనా ఇబ్బంది మనకు పోవడానికి ఇబ్బంది కావచ్చు. అందు గురించి వాళ్ళు కొన్ని క్లోజ్ చేసి పెట్టారు.
ఏముంది ఆడ?
చిన్న హిస్టరికల్ కట్టారు.
ఇక్కడ మా అబ్బాయి కూడా వచ్చిండు, వ్లాగరు సాయి మీడియా వర్క్స్. చాలా కష్టపడుతుండు. ఇలాంటి లోపల ప్రవేశాన్ని కొంచెం నన్ను క్లోజ్ చేసి పెట్టారు, అంటే లోపల డ్యామేజ్ అయి ఉంటుంది. అందు గురించి ఇంకా ముందుకు వెళ్తూ ఉన్న కొద్దీ వెళ్తూనే ఉన్నాము.
గణేష్ बच्चे ले जाना लेकिन
ఏదో బయట నుంచి చూస్తే చిన్నగా కనబడుతుంది, లోపలికి వెళ్ళిన కొద్దీ చాలా బాగుంది.
छोटा छोटा बना के भेजना।
ఇక్కడ మన వాళ్ళు బహ్రెయిన్లో ఎవరైనా ఉన్నారంటే ఒకసారి విజిట్ చేయండి. ప్రైవేటు ట్యాక్సీలు కూడా వస్తాయి, లేదంటే మనకు నార్మల్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు కూడా ఉన్నది. మనమ బస్ స్టేషన్ నుంచి బుదియా బస్సు ఎక్కితే సరిపోతుంది. లేదంటే సేఫ్ మాల్ ఏరియా నుంచి కూడా నడుచుకుంటూ రావచ్చు, పెద్ద దూరమే ఉండదు. ట్రై చేయండి, బాగుంది. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. నచ్చినట్లయితే మీరు నా ఛానల్ మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందు ముందు మంచి వీడియోలు చేయాలి, కంటెంట్ చేయాలని ఉన్నది, ఆదరించండి. అంతేకాకుండా మనకు విశాలమైన ప్లేస్ చాలా బాగుంది. ఇది అది కట్టడం ఆ రోజుల్లో ఎట్లా కట్టారో తెలియదు, కానీ ఇప్పుడు కట్టాలంటే కొన్ని వందల కోట్లు కావాల్సిందే. వేలతో అయ్యే ముచ్చట కాదు, కోట్లలో, వందల కోట్లలో కావాల్సిందే.
టెక్నాలజీ ఆ రోజు టెక్నాలజీ ఇప్పుడున్న మిషనరీకి అప్పుడు కేవలం మన్ పవర్తో మనుషులు చేసిన కట్టడానికి డిఫరెంట్ ఎంత బాగుందో చూడండి. దీనికి వాళ్ళకు కొంచెం డ్యామేజ్ అవ్వడం ప్రొటెక్షన్ ఇచ్చారు. అండ్ స్లాబ్ ప్రొటెక్షన్, పడిపోకుండా పెచ్చులు గిట్ల పడుతుంటాయి కదా, అలా పడకుండా ప్రొటెక్షన్ ఇచ్చారు. చాలా బాగుంది. అయితే ఇంకోటి ఇక్కడ హైలైట్ ఏంటంటే కోట చుట్టూ వాక్వే పెట్టిర్రు. అంటే బయట ఏది పైన బయట కూడా వాక్వే ఉన్నది. అంటే అనుకున్నా అనుకోకపోయినా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే రోజు దీన్ని చూడడం జరుగుతుంది. వాకింగ్ వచ్చే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా దీని చుట్టూ రౌండ్ వాక్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు దీన్ని డైలీ వాళ్ళ దృష్టిలో ఉండే ఉంటుంది అన్నట్టు చూసినట్టు డైలీ ప్రతిరోజు దీన్ని చూస్తూనే ఉంటారు. దాన్ని అదొకటి మంచి ఏర్పాటు చేశారు. మీరు ఎటు వెళ్ళినా కూడా ఇదే మార్గం అన్నది. దీని చుట్టూ వాక్వే అవుట్ సైడ్ ఉంది, లోపల ఉంది.
లైటింగ్ బాగుంటుంది.
మీరు లోపల కూడా చుట్టూ తిరగచ్చు.
ఏదో లైటింగ్ ఇచ్చి
ఒకవేళ బయట వాకింగ్ చేయాలనుకున్న లోకల్ వాళ్ళైనా లేకుంటే మన వాళ్ళు వాకింగ్ చేయాలనుకున్నా బయట కూడా వాక్వే దీన్ని సరౌండింగ్ చుట్టూ ఏర్పాటు చేశారు.
బ్యాక్ సైడ్ ఫ్రంట్ కాదు.
అదొకటి మంచి ప్లాన్ ప్రకారం చేశారు, చాలా బాగుంది. అలాగే ఈ రాయి కూడా మనకు అర్థం కాని విధంగా ఉన్నది అన్నట్టు. మన దగ్గర అయితే గ్రానైట్స్ మనకు అది తెలిసిపోతుంది. అండ్ ఇది ఏ రకమైన రాయి అనేది కూడా అర్థం కాలేదు. చాలా నీట్గా వర్క్, ఆ రోజుల్లో ఎంత వర్క్ నీట్గా ఉందంటే చాలా గ్రేట్ వర్క్ అది, చాలా బాగుంది. చాలా చరిత్ర కలిగిన, అంటే మనం చూడొచ్చు క్రీస్తు పూర్వం 2300 సంవత్సరంలోనే దీన్ని ఉన్నట్టు ఆనవాళ్ళు దొరికినాయి అంటే ఎంత పురాతనమైందో మనం చూస్తేనే అర్థమవుతుంది. అందు గురించి చరిత్రను కాపాడుకోవాలి. 2300 అంటే క్రీస్తు పూర్వక ముందు story అంటే మన ఆనవాళ్ళు కూడా లేని రోజులు ఈ రోజు వచ్చి మనం చూస్తున్నాం అంటే చరిత్ర కాపాడుకుంటే ఇంకెన్ని భావితరాలకు దీని గురించి తెలుస్తుంది, బాగుంటుంది అనేది దీన్ని బట్టి మనం నేర్చుకోవచ్చు.
ఇది Bahrain fort, చాలా పెద్దది, ప్రాచీనమైనది.
అందుకే పురాతనమైనది ఏది కూడా దాన్ని డ్యామేజ్ చేయకుండా కాపాడుకుంటే రానున్న తరాలకు వాళ్ళకు ఒక హిస్టరీ తెలుసుకునే దానికి అవకాశం ఉంటుంది. కొత్తవి కట్టకపోయినా కనీసం పాత వాటిని కాపాడుకుంటే బాగుంటుంది. మన దగ్గర కూడా చాలా ఉన్నాయి, కాకపోతే కొన్ని నిరాదరణ గురై కాలక్రమేణా అది భూగర్భంలో కలిసిపోతుంది. చాలా బాధాకరంగా అనిపిస్తుంది అటువంటి చూసినప్పుడు.
मुंह उधर दिखा के बात करो ना.
ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేను దాదాపు ఇది 2 కోట్లు చూసిన, రెండు కూడా చాలా బ్రహ్మాండంగా కాపాడుకుంటారు వీళ్ళు. రెండు కూడా స్టోర్ ఉన్నాయి. మళ్ళీ ఏదో నిన్న మొన్న వందల సంవత్సరాలు అన్నీ, అది కూడా వేల సంవత్సరాల స్టోరీ ఉన్నది ఆరద్ ఫోర్ట్ అని, అది కూడా బాగానే ఉంది దీనిలాగే. ఇక్కడ మనం చూసుకోవచ్చు, కొంచెం ముందుకెళ్తే మనకు కనబడుతుంది సముద్రం. ఆ సముద్రం మార్గం నుంచి వీళ్ళు ఇక్కడ నుంచి రవాణా ప్రయాణం అనేది ఉండేది.
అది కూడా ఇప్పుడు కాలక్రమేణా కొంచెం ఇక్కడ కోట నుంచి కొంచెం దూరంగా కనబడుతుంది. ఆడ కూడా మ్యూజియం ఉంది దీనికి సంబంధించిన. ఇక్కడ వీళ్ళ తవ్వకాలు దొరికిన వస్తువులన్నీ అక్కడ మ్యూజియం ఆ కనబడుతున్న వైట్ బిల్డింగ్లోనే దాన్ని ఏర్పాటు చేశారు. వచ్చే వాళ్ళు అంటే అక్కడ నుంచి సేఫ్ మాల్ నుంచి ఫస్ట్ మ్యూజియం చూసుకొని ఇక్కడ కోటకు రావచ్చు, లేదంటే కోట చూసుకుని కూడా అక్కడ దాకా వాక్ ఉంది, అక్కడికైనా వెళ్ళొచ్చు. సీఫ్ ఏరియా నుంచి వస్తే మన దగ్గర ఉంటుంది. సీఫ్ మాల్ ఆ ఏరియా నుంచి వస్తే ఫస్ట్ ఆ బిల్డింగ్, వైట్ బిల్డింగ్ కనబడుతున్న వైట్ బిల్డింగ్ దీని మ్యూజియం. ఆ పక్కనే బీచ్ కూడా ఉంటుంది. అక్కడ నుండి వాక్ వే కూడా ఉన్నది. ఆ నుంచి మనం వచ్చి లోపల కోట చూసుకొని కూడా పోవచ్చు. ఇదండి ఈరోజు వ్లాగు. మరిన్ని మంచి వీడియోల కోసం, సపోర్ట్ కోసం నా ఛానల్ మీకు నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి హిస్టరీ కలిగిన, చరిత్రలు కలిగిన మరిన్ని వీడియోలు మీ ముందు ఉంచుతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీ ముందు వస్తూనే ఉంటాయి. ఓపిక కొద్దీ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. Thank you. Bye bye. అలాగే ఇప్పుడు యూట్యూబ్ కొంచెం కొత్త సిద్ధాంతాలు, పాలసీలు తీసుకొస్తుంది. కామెంటరీ సెక్షన్లో హైప్ అనేది మీకు కనబడుతుంది. దానిపై క్లిక్ చేసి దానికి ఎలాంటి మీకు పేమెంట్ కానీ ఎలాంటి ఇది ఏముండదు, ఫ్రీయే. ఎందుకంటే మీరు ఆ హైప్ పై క్లిక్ చేస్తుంటే మీ సజెషన్స్ బూస్టింగ్ అయ్యి నా ఛానల్ కొంచెం పురోగతి చెందే అవకాశం ఉంటుంది.